నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ అయిన తర్వాత అక్కడ చాలా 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 ప్రక్షాళనలు జరుగుతున్నాయి. ఇక యోగి ఆదిత్యనాథ్, హిమంత బిశ్వశర్మ, మోహన్ యాదవ్ పేర్లు బాగా బాగా దేశవ్యాప్తంగా వినబడుతున్నాయి. సనాతన ధర్మాన్ని కాపాడటంలో ఎప్పుడు అడుగులు ముందు వేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో భోపాల్ ఉజ్జయినిలో రాష్ట్ర ప్రభుత్వం అట గీతా పారాయణాన్ని నిర్వి నిర్వహించిందట. ఈ గీతా పారాయణానికి ప్రపంచ రికార్డ్ అయిన guinness రికార్డులో స్థానం లభించిందట. ఎందుకు, ఎలా లభించింది అంటే లాల్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ హాజరయ్యారు. గీతా జయంతిని పురస్కరించుకొని ఈ గీతా పారాయణానికి సుమారు ఐదు వేల మంది భక్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గీతా పఠనం చేశారు. దీంతో ఈ కార్యక్రమం గిన్నీస్ వరల్డ్ రికార్డులో నమోదైంది. భారత్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు గీతా బోధనలు అనుసరిస్తున్నారని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. వచ్చే మూడేళ్లలో రాష్ట్రంలో గీతా భవన్లు నిర్మిస్తామని ఈ సందర్భంగా ప్రకటించారు. అలాగే ఇకపై గోశాలలను రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందని సీఎం ప్రకటించారు. గోశాలలను, ఆవులను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ హిందువులను ఏమంటారు బాధ పెట్టాలన్నా, ధర్మాన్ని ఆ కించపరచాలన్నా ఆవులను పైశాచికంగా దాడి చేసే మూక పెరిగిపోయింది. ఇప్పటికే ఇటు అస్సాంలో, అటు ఉత్తరప్రదేశ్లో ఇలాంటి వాళ్ళ మీద బుల్డోజర్లు ఎక్కిస్తున్నారు అక్కడ ముఖ్యమంత్రులు. ఇప్పుడు మోహన్ యాదవ్ కూడా చెప్పకనే ఇక్కడ నుంచి గో సంరక్షణ మొత్తం కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది, అలాగే గీతా భవనాలను పెద్ద ఎత్తున నిర్మించే ప్రయత్నం చేస్తాం, అంటే ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మధ్యప్రదేశ్లో కాపాడడానికి కావాల్సిన అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ప్రకటించారట. దీంతో సీఎం ప్రకటన, ముఖ్యంగా గోవుల విషయంలో ఆయన తీసుకున్న నిర్ణయానికి ప్రజలు జననీరాజనం పడుతున్నారట. ఏదేమైనా కానీ ఒక్కొక్క సీఎం ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో సారీ మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్లో కానివ్వండి, అస్సాంకి వచ్చేసరికి ఇటు హిమంత బిశ్వశర్మ కానివ్వండి, అలాగే ఉత్తరప్రదేశ్కి వచ్చేసరికి యోగి ఆదిత్యనాథ్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళంతా సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ దాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి నాయకులు రాష్ట్రానికి ఒకరు రావాల్సిందే. అప్పుడే బుల్డోజర్లు కొన్నిసార్లు తప్పు అనిపించినా కొన్ని చోట్ల బుల్డోజర్లు దిగాల్సిందే అని కూడా ప్రజలు అంటున్నారు. మరి మోహన్ యాదవ్ గారు తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి, చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. కంటెంట్ బాగుంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. అండ్ మధ్యతరగతి అమ్మాయిగా ఈ ఛానల్ని నడపడానికి ఒక లక్ష్యంతో అడుగు ముందుకేశాను. కానీ నా లక్ష్యం నాకు చాలా గురిపెట్టి కనబడుతోంది, కానీ లక్ష్యాన్ని ఛేదించాలంటే ఆర్థిక స్తోమత కూడా చాలా అవసరం అనేది రోజులు గడుస్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం, బట్ మా ఒక్కరి వల్ల కావట్లేదు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని మా కోరిక. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు, మన కలకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలన్న మా తపనకు చేయూతనందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.